నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆరు నెలల పాప మెటబాలిజం అనే వ్యాధితో బాధపడుతున్న విషయం తెలుసుకొని పాపకు ఆర్థిక సహాయం అందించిన దాతలు. ములుగు జిల్లా వాజేడు మండలంలోని పెద్ద గంగారం గ్రామానికి చెందిన ఆలం వెంకటేశ్వర్లు కమల దంపతులకు ఆరు నెలల పాప మెటబాలిజం అనే వ్యాధితో హన్మకొండలోని అమృత హాస్పిటల్లో చికిత్స నిమిత్తం రెండు లక్షల వరకు ఖర్చు పెట్టారు. డాక్టర్స్ ఇంకా మూడు లక్షల నుండి ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పగా ఇబ్బంది పడుతున్న విషయం తెలుసుకున్న చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు చిడెం సాయి ప్రకాష్ కొందరు దాతలను కలుపుకొని బుద్ధ ప్రసాద్, ఆకుల మహేష్, ఆకుల మధు, మోహన్ దాతల సహకారంతో పాప ఆరోగ్యం మెరుగుపరచడం కోసం యాభై వేల రెండు వందల రూపాయలు హాస్పిటల్కి వెళ్ళి పాప కుటుంబానికి సంబంధించిన తల్లిదండ్రులకు ఆర్థిక సహాయం అందజేశారు. సహాయం చేసిన దాతలందరికీ పేరు పేరున తల్లిదండ్రులు, కుటుంబీకుల తరపున ధన్యవాదములు తెలియజేశారు. పాప ఆరోగ్యం దృష్ట్యా ఎవరైనా దాతలు ఉంటే సహాయం చేయవలసిందిగా వారు ఫోన్పే నంబర్కి nine four nine one eight nine zero four zero three PhonePe చేసి వాళ్లకు ఆర్థికంగా ఆదుకోవాలని, నిస్సహాయ స్థితిలో ఉన్న పాప తల్లిదండ్రికి దాతలు ఎవరైనా ఉంటే మీకు తోచిన సహాయం చేసి ఆదుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.